Gandhi Bhavan మొత్తం కొత్త పీసీసీ పోస్టర్లతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నెల 15వ తారీఖున నూతన పీసీసీ తెలంగాణ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇక ఏఐసీసీ ఆయనని నూతన అధ్యక్షుడిగా నియమించిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్ మొత్తం కూడా ఆయన పోస్టర్లతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మహేష్ కుమార్ గౌడ్ అనుచరులు ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక గాంధీ భవన్లోనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మహేష్ కుమార్ గౌడ్ పోస్టర్లు అంటించి ఆ రోజు ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చేందుకు కూడా ఈ కాంగ్రెస్ నాయకులు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం గాంధీ భవన్లో మాత్రం ఎటు చూసినా మహేష్ కుమార్ గౌడ్ పోస్టర్లే ఆవిష్కృతం అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి చేతిలో ఉన్న ఇప్పటివరకు పీసీసీ బాధ్యతలు ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ చేతికి రావడంతో పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఎంత అందరినీ కలుపుకొని ఏ విధంగా ముందుకు వెళ్తారు, పార్టీలో ఏమైనా భేదాభిప్రాయాలు ఉన్నా ఇవన్నీ కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా మహేష్ కుమార్ గౌడ్ ఎలా దీనికి పరిష్కరిస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఆయన నిలువెత్తు కటౌట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. 15వ తారీఖున పూర్తి స్థాయిలో ఆయన బాధ్యతలు చేపడతారు. ఒక నూతన ఉత్తేజంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో మనం ఎన్నోసార్లు మహేష్ కుమార్ గౌడ్తో ఇంటరాక్ట్ అయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆయన చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు, చాలా సాదాసీదా జీవితం ఉంటుంది ఆయనది. చాలా కింద స్థాయి ఎన్ఎస్యుఐ నుంచి ఆయన ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదిగారంటే ఆయనకి ఎంత అంకిత భావంతో పార్టీలో పనిచేశారో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక అంచెలంచెలుగా ఆయన ఇదే పార్టీలో ఎదుగుతూ ఆయన ఈరోజు పిసిసి అధ్యక్షుడిగా కూడా ఆయన బాధ్యతలు చేపట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఈయన రేపు 15వ తారీఖున బాధ్యతలు చేపట్టబోతున్నారు. కొంతమంది గాంధీ భవన్లో ఇదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఏ విధంగా స్పందిస్తారు తెలుసుకుందాం. చెప్పండి, నూతన అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఎట్లా అనిపిస్తుంది?
నూతనంగా మహేష్ గౌడ్ నన్ను ఎన్నుకున్నందుకు మాకందరికీ సంతోషకరమైన.
ఇప్పుడు మహేష్ గౌడ్ మరి పిసిసి ప్రెసిడెంటు కావడము మరి తెలంగాణ అందరికీ కూడా సంతోషంగా ఉంది. ఇంకా రాబోయే రోజులల్లో మరి ఇంకా ఎన్నో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి పార్టీని బలోపేతం చేస్తాడని నమ్మకం ఉంది. మరి మరి పార్టీని బలోపేతం చేస్తాడు అన్న. మరి అన్న మీద నమ్మకం ఉంది. మరి అన్న కూడా మరి సీనియర్ నాయకుడు, ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు కాబట్టి ఆయనకు అవకాశం ఇచ్చారు. అన్నకు కూడా ధన్యవాదాలు.
మహేష్ కుమార్ గౌడ్ అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు పీసీసీ పగ్గాలు చేపట్టే స్థాయికి వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది ఒక కార్యకర్తగా?
మహేష్ కుమార్ గౌడ్ గారు బలహీన వర్గాలకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీలో చాలా ఒక కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన వాళ్ళకి గిట్ట ఎదగడానికి అవకాశం ఉంది అనడానికి మహేష్ కుమార్ గౌడ్ గారికి పదవి రావడమే దానికి కారణం. మహేష్ గౌడ్ గారు గిట్ట తనకు గతంలో ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ పార్టీ పిలుపు మేరకు, పార్టీ కోరిక మేరకు తను అవకాశాలు వచ్చినా వదులుకున్నాడు. కాబట్టి ఎప్పుడైతే పార్టీ కట్టుబడి ఉన్న వాళ్ళకు అత్యున్నత పదవులు కాంగ్రెస్ పార్టీలో వస్తాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఈ గౌడ కులానికి చెందినటువంటి ఈ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చినందుకు బడుగు బలహీన వర్గాలకు, బీసీ బిడ్డలకు అందరికీ, బీసీ కులాలకు, వెనుకబడిన తరగతులకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నత స్థానం కల్పిస్తారని చెప్పి ఈ పోస్ట్ ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీ మరోసారి నిరూపించుకుంది. ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఈ కాంగ్రెస్ పార్టీలోనే ఎదగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మరింత అభివృద్ధి చెందుతుంది. పార్టీ బలోపేతానికి మహేష్ కుమార్ గౌడ్ గారు ఆర్నిశలు కృషి చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాను.
అది చాలా వరకు కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు మహేష్ కుమార్ గౌడ్కి ఈ పీసీసీ పదవి రావడం హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పార్టీలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి, అవన్నీ కూడా మహేష్ కుమార్ సారథ్యంలో పరిష్కరించబడతాయి, పార్టీ పట్టాలకి పరుగులు తీస్తుంది అనే అంశాన్ని కూడా వీళ్ళందరూ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గాంధీ భవన్ నుంచి కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.